All of you take out Telugu notebook. All of you take out Telugu notebook. Telugu notebook తీసుకోండి. క్లాస్ వర్క్ అని మెన్షన్ చేయండి, డేట్ వేయండి, థీమ్ 6 అని రాయండి, activity అని మెన్షన్ చేయండి. ఇప్పుడు activity అని మెన్షన్ చేసిన తర్వాత మనం ఈరోజు ఒక activity చేద్దాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ బోర్డ్ మీద నేను ఒక క్లౌడ్ డ్రా చేస్తున్నా. ఒక క్లౌడ్ బాగా వచ్చిందా క్లౌడ్?
ఎస్.
ఎస్. ఇప్పుడు ఈ క్లౌడ్ లో నేను కొన్ని లెటర్స్ రాస్తాను. ఈ క్లౌడ్ లో నేను కొన్ని లెటర్స్ రాస్తాను.
మ్యామ్.
పోయిందా బోర్డ్? పోయిందా? అదే
అవును, బ్లాక్ స్క్రీన్ వస్తుంది.
Okay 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 okay. Cloud draw చేస్తున్నా చూడండి, మీరు కూడా డ్రా చేయాలి.
Okay ma'am.
Cloud draw చేసినా ఇప్పుడు ఈ క్లౌడ్ లో
మ్యామ్ కొంచెం పెద్దగా రాయాలా?
మీరు ఇలా క్లౌడ్ డ్రా చేయండి. డ్రా చేసి ఇప్పుడు దీంట్లో నేను కొన్ని లెటర్స్ రాస్తాను. ఇది ఏ లెటర్?
క.
ఓకే, ఎవరు అన్మ్యూట్ లో ఉన్నారు? ఆశ్రితానా? తర్వాత ఇదేం లెటర్? ఇదేం లెటర్? ఇదేం లెటర్? ఇదేం లెటర్? నా, మా, సా, డా, లా, థ, జ, వా, భ, ఝ, చ, ట. ఇప్పుడు ఈ క్లౌడ్ డ్రా చేసిన తర్వాత దీంట్లో ఈ లెటర్స్ మొత్తం రాయండి. ఈ లెటర్స్ మొత్తం రాసిన తర్వాత ఈ లెటర్స్ లో మహాప్రాణ అక్షరాలు ఏవి? మహాప్రాణ అక్షరాలు అంటే ఏంటి? మహాప్రాణ అక్షరాలు అని వేటిని అంటారు? ఎవరు చెప్తారు? మహాప్రాణ అక్షరాలు అని వేటిని అంటారు? ఎవరు చెప్తారు మహాప్రాణ అక్షరాలని వేటిని అంటారు? ఏ స్వేద చెప్పమ్మా. ఆరోహి చెప్పు తల్లి.
ఒత్తు పదాలు.
ఒత్తి పలికే అక్షరాలు. వెరీ గుడ్ ఆరోహి. ఒత్తి పలికే అక్షరాలు. ఒత్తి పలికే అక్షరాలు అంటే జట్కా ఉన్న అక్షరాలు, వాటిని మహాప్రాణ అక్షరాలు అని అంటారు. ఇప్పుడు మనం ఈ క్లౌడ్ లో రాసుకున్న లెటర్స్ లో ఏ లెటర్ కి అయితే జట్కా ఉంది, ఏ లెటర్ ని ఒత్తి పలుకుతున్నామో దాన్ని మనము ఇప్పుడు సర్కిల్ చేసుకుందాం.
ఇంతసేపు చెప్తావా?
ఇందులో మహాప్రాణ అక్షరాలు ఎక్కడున్నాయి? ఎవరు చెప్తారు? నేను ఎక్కడ సర్కిల్ చేయాలి చెప్పండి, ఎవరైనా చెప్పండి. నేను ఎక్కడెక్కడ సర్కిల్స్ చేయాలి? నేను సర్కిల్స్ చేయాలా, మీరు సర్కిల్స్ చేస్తారా? తరణి చెప్పు తల్లి.
చ
ఛా, ఈ లెటర్ ని ఫస్ట్ లైన్ లో ఈ లెటర్ ని డిఫరెంట్ కలర్ తీసుకొని సర్కిల్ చేయనా?
ఆ
ఛా,
చ డ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, చా సర్కిల్ చేసినా ఇంకేం సర్కిల్ చేయాలి?
డ సెకండ్ డ.
సెకండ్ ఆ సర్కిల్ చేయాలా?
ఆ
ఇదేనా కరెక్టేనా?
అవును.
ఇంకెక్కడ సర్కిల్ చేయాలి?
బ సెకండ్ బ.
ఎక్కడుంది?
సెకండ్ బ ఇక్కడ ఉన్నది.
ఇదా?
గా దగ్గర ఉన్నది బ.
ఇదా?
సెకండ్ బ.
ఇది.
ఇదా?
బా. సెకండ్ బా.
ఓకే ఓకే ఓకే, కనపడింది. సెకండ్ బా సర్కిల్ చేసిన. ఇంకెక్కడ సర్కిల్ చేయాలి?
ఆ యా.
యానా?
గా కాదు, ఇది గా. గా.
ఘా ఎక్కడుంది?
చాలా నియర్ బై దగ్గర ఉన్నది.
ఓ, చా నియర్ బై దగ్గర. ఇదా?
ఇది.
ఇదా? ఇది మహాప్రాణ అక్షరమేనా?
కాదు, గా గా సైకిల్ చేయాలి.
ఎక్కడుంది? నువ్వు అదే చెప్పినావు, నేను అదే చేసిన. పో, నాకేమొద్దు, నేను వేరే వాళ్ళని అడుగుతా.
గా వద్దు,
<laughs>
ఈ గా సెకండ్ గా.
ఎక్కడుంది అది?
సెకండ్ గా ఉంది అక్కడక్కడ. అది ఘాన.
ఇక్కడుందా? ఇక్కడుందా? ఇదా? ఓకే,
సెకండ్
సెకండ్ ఠా. ఓ, ఇక్కడుందా?
ఇది ఇది ఇంకో గ్రీన్ the erase చేయి. ఇది సెకండ్ ఎరేజ్ చేయకు.
చేయకండి. సెకండ్
చేయకండి.
ఏది మేడం? ఓకే,
గా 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 గా.
ఇక్కడ ఒక జా ఉంది.
అదే హ్యాండ్ రైజ్ సింబల్ పెట్టింది మేడం. గా మీద హ్యాండ్ రైజ్ సింబల్ ఉండే, అందుకే కనిపించలే.
ఓకే ఓకే, ఇక్కడ ఒక భా ఉంది, తర్వాత ఇక్కడ ఒక పా ఉంది, తర్వాత ఇక్కడ ఒక దా ఉంది.
ఇంకోటి ఉన్నది ఇది.
ఇంకెక్కడుంది? అయిపోయినాయి,
నేను ఓన్లీ ఇంకా ఒక బాగున్నది అన్న ఇక్కడే. ఇంకెక్కడ ఉన్నాయి?
ఇంక అయిపోయినాయి. జట్కా ఉన్న అక్షరాలన్నీ అయిపోయినాయి. Okay, very good. ఎన్ని లెటర్స్ వచ్చినాయి? ఎన్ని సర్కిల్స్ వచ్చినాయి? ఎవరు కౌంట్ చేస్తారు ఎన్ని సర్కిల్స్ వచ్చినాయో? అయాన్ కౌంట్ చేయి, సర్కిల్స్ కౌంట్ చేయి.
Ma'am. Okay, ma'am. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9, ma'am.
9 వచ్చినాయా?
Yes.
Okay, అంటే ఒత్తి పలికే అక్షరాలను మహాప్రాణ అక్షరాలు అని అంటారు. ఓకే, మనం సర్కిల్స్ అయిపోయినాయి కదా, ఇది ఒక activity అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్లౌడ్ కి మంచిగా డబుల్ లైన్ డ్రా చేసి మంచిగా ఈ డబుల్ లైన్ లో ఏదైనా మీకు నచ్చిన కలర్ వేయండి. ఓకే, మంచిగా దీన్ని అందంగా డెకరేట్ చేయండి.
సరే.
ఆ Finish.
1, 2, 3. దీంట్లో ఎన్ని పార్ట్స్ ఫోర్ షేడెడ్ చేసింది? ఫోర్ పార్ట్స్ షేడెడ్ చేసింది. సో ఫోర్ రాసుకోవాలి. ఎన్ని పార్ట్స్?
ఓకే, మహాప్రాణ అక్షరాలను గుర్తించడము, సర్కిల్ చేయడము అయిపోయింది. ఆరోహి, ఎనీ డౌట్ బేటా?
No ma'am.
Finish అయిపోయిందా?
అయిపోయింది మ్యామ్.
ఒకసారి కెమెరాకి చూపించు. Wow, super, nice. Bhanu చూపి. Then you doing imitate. ఏం చేస్తావు మరి నువ్వు చెప్పు. తొందరగా ఒక సెకండ్ రాసి పట్టుకురా. ఏది పట్టుకురా. గివ్ ఎరేజర్ తీసుకురా. తొందరగా రా.
విను class.
Bhanu, notebook taken, come here. Go. Do it fast. Don't waste time.
ఎస్. అప్పటి నుంచి ఏం చేసినావు? ఏది రాసినావు? ఏది రాసినావు? నిన్ను ఇప్పుడు నిన్ను హోంవర్క్ రాయమని చెప్పినా నేను నీటితోటి?
Finish everyone? Okay, ఇప్పుడు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయండి అందరూ. 24th lesson రథం. 24th lesson రథం. 24th lesson రథం. Text book page number 133. 24th lesson రథం. ఓపెన్ చేసిందా? ఇక్కడ మీకు 24th lesson రథం ఓపెన్ చేయండి. మీకు నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను చూడండి.
స్క్రీన్ వస్తే నాకు థమ్స్ అప్ చూపియండి. స్క్రీన్ వస్తే నాకు థమ్స్ అప్ చూపియండి. ఓకే, మీరు కూడా టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్ 133 తీయండి. 133, 133, 133. Okay, text book page number ఇది తీసారా? టెక్స్ట్ బుక్ చూసారా? ఇప్పుడు ఇక్కడ రంగాపురం ఊరిలో రామాలయం ఉన్నది. శ్రీరామనవమి పండుగ వచ్చింది. రాముని ఊరేగింపు కోసం రథాన్ని అలంకరించారు. రాముడిని సీతను రథం మీద ఉంచారు. సీతారాములకు పూలమాల వేశారు, గంధం పూశారు, రకరకాల ఫలాలు నివేదన చేశారు. ఊరిలోని వారందరూ వచ్చారు, భక్తితో భజనలు చేశారు. రాముని రథాన్ని ఊరంతా ఊరేగించారు. ఇక్కడ ఈ పిక్చర్ లో ఏం జరుగుతుంది? అసలు ఏముంది ఈ పిక్చర్ లో? ఎవరు చెప్తారు? కేతన రాఘవ చెప్తావా? Unmute yourself.
ఓకే, ఈ పిక్చర్లో ఏం జరుగుతుందో ఎవరు చెప్తారు? తరణి, ఆల్రెడీ నీకు ఛాన్స్ వచ్చింది, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం. జాన్వి చెప్తావా? Unmute your self.
Yes ma'am.
చెప్పు, ఆ పిక్చర్లో ఏం జరుగుతుందో చెప్పు.
ఒక గుడి ఉన్నది.
ఓకే.
కొంతమంది మనుషులు ఉన్నారు. దూరంగా కొన్ని చెట్లు ఉన్నాయి.
ఇంకా?
ఒక గుడి, రథం. నాకు ఫస్ట్ లైన్ వచ్చు, చెప్తా.
చెప్పు.
రంగపురం ఊరిలో రామాలయం ఉన్నది.
Very good.
అంతే.
Sri Rama Navami
Sri Rama Navami
పండుగ వచ్చింది.
పండుగ వచ్చింది.
రాముని ఊరేగింపు కోసం
రాముని ఊరేగయం కోసం
రథాన్ని అలంకరించారు.
రథాన్ని అలంకరించారు.
రాముడిని,
రాముడిని,
సీతను
సీతను
రథం మీద ఉంచారు.
రథం మీద ఉంచారు.
సీతారాములకు
సీతారాములకు
పూలమాల వేశారు.
పూలమాల వేశారు.
గంధం పూశారు.
గంధం పూశారు.
రకరకాల ఫలాలు
రకరకాల ఫలాలు
నివేదన చేశారు.
నివేదన చేశారు.
ఊరిలోని వారందరూ వచ్చారు.
ఊరిలోని వాళ్ళందరూ వచ్చారు.
భక్తితో భజనలు చేశారు.
భక్తితో భజనలు చేశారు.
రాముని రథాన్ని
రాముని రథాన్ని
ఊరంతా ఊరేగించారు.
ఊరంతా ఊరేగించారు.
ఓకే, ఇక్కడ పిక్చర్ లో ఒక దేవాలయం ఉంది, ఒక టెంపుల్ ఉంది, ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఒక ఊరేగింపు జరుగుతుంది. అందులోను భాగంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. రథంలో శ్రీరాముడిని సీతమ్మ వారిని ఉంచి ఊరేగింపు చేస్తున్నారు. ఇట్లాంటి ఎప్పుడు జరుగుతాయంటే ఇట్లాంటి ఊరేగింపులు ఇవన్నీ కూడా మనకు పండగలప్పుడు, ఉత్సవాలప్పుడు జరుగుతాయి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ పాఠం పైన పెన్సిల్ తోని క్లాస్ వర్క్ అని మెన్షన్ చేసి 6 అని రాయండి. థీమ్ 6 అని మెన్షన్ చేసి ఈ పాఠంలో మహాప్రాణ అక్షరాలకు సర్కిల్ చేయండి. ఈ పాఠంలో ఉన్న మహాప్రాణ అక్షరాలకు సర్కిల్ చేయండి. మహాప్రాణ అక్షరాలకు, ఒత్తు అక్షరాలకు సర్కిల్ చేయండి. మహాప్రాణ అక్షరాన్ని సర్కిల్ చేయండి. జట్కా ఉన్న అక్షరాలకు ఈ పాఠంలోని జట్కా ఉన్న అక్షరాలకు జస్ట్ సర్కిల్ చేయండి. ఇప్పుడు ఎన్ని సర్కిల్స్ వచ్చినాయి ఎవరు చెప్తారు? ఫస్ట్ ఈ పాఠంలో ఉన్న మహాప్రాణ అక్షరాలను సర్కిల్ చేసిన తర్వాత ఎన్ని సర్కిల్స్ వచ్చాయి ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు ఎన్ని సర్కిల్స్ వచ్చినాయి? ఫస్ట్ లైన్ లో ఎన్ని circles, first line second line లో సర్కిల్స్ వచ్చినాయా Veda?
Yes ma'am.
First line second line లో సర్కిల్స్ వచ్చినాయా?
వచ్చినాయి.
ఫస్ట్ లైన్ లో వచ్చిందా?
అవును.
ఎక్కడ వచ్చింది ఫస్ట్ లైన్ లో?
ఫస్ట్ లైన్ లో సెకండ్ వర్డ్ లో first word.
రాలేదు ఫస్ట్ లైన్ లో. కాదు కాదు కాదు
No, first line second line లో సర్కిల్ రాదు.
కాదు
థర్డ్ లైన్ లో థర్డ్ వర్డ్ లో మిడిల్ లెటర్ వస్తుంది.
కాదు.
మళ్ళీ తర్వాత Fourth line లో మిడిల్ వర్డ్ లో సెకండ్ లెటర్ వస్తుంది.
Okay ma'am.
మొత్తం టోటల్ గా ఎన్ని సర్కిల్స్ వస్తాయి అంటే 1 2 3 4 5 6 సర్కిల్స్ వస్తాయి. 6 కాదు 7, ఇంకో భాగుడు ఉంది ఇక్కడ. 7 సర్కిల్స్ వస్తాయి మొత్తం. తరణి నీకు ఎన్ని సర్కిల్స్ వచ్చినాయి?
ఇప్పుడు నేను 3 ఫౌండ్ చేసిన.
మిగతాయి కూడా ఫోన్ చేయి. అయాన్ నీకు ఎన్ని సర్కిల్స్ వచ్చినాయి?
ఏంటి?
Circles. Circle.
Count చేయి.
అసలు తను సర్కిల్సే పెట్టలే మ్యామ్. అయాన్
ఏం చేస్తున్నావు అయాన్? ఈ పాఠంలో ఉన్న మహాప్రాణ
పడుకుంటున్నాడు మ్యామ్.
అయాన్ రేపటి నుంచి నువ్వు స్కూల్కి రా.
వస్తావా? You are sleepy?
School.
వస్తా.
చక్కగా స్కూల్కి రా.
No.
No ఏంది? భాను వచ్చిండు ఇవాళ, ధీరవ్ కూడా వచ్చిండు.
I'm not sleeping. I will sing, ma'am.
First you do circles and show me.
అవునా మ్యామ్? మరి rounds ఎన్ని పెట్టింది?
Time, don't waste time. First you do your work. Aarohi, ఎన్ని సర్కిల్స్ వచ్చాయి?
3 సర్కిల్స్ వచ్చాయి మ్యామ్.
నో, టోటల్ 7 వస్తాయి. మళ్ళీ కరెక్ట్గా సెట్ చేయి. జాన్వి చెప్పు. Janvi, how many circles are there in the 24th lesson?
7.
Very good. Okay, time up beta, already time up. Bye everyone.